బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు కరెంటు మీటర్ల కోసం ఈ నెల ఇరవై ఒకటి వరకు పెద్దపల్లి పురపాలక సంఘ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించాలని విద్యుత్ శాఖ D E E technical Peddapalli B Ravi తెలిపారు. దరఖాస్తులు సమర్పించిన వారికి మాత్రమే కరెంటు మీటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం విద్యుత్ శాఖ అధికారులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల నుండి కరెంటు మీటర్ల కోసం దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ D E E technical Peddapalli B Ravi మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల నుండి కరెంటు మీటర్ల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని చందపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల నుండి నూట ఐదు, రాంపల్లి రోడ్ కూనారం రైల్వే గేట్ సమీపంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల నుండి నూట యాభై ఐదు దరఖాస్తులు స్వీకరించినట్టు తెలిపారు. మిగిలిన వారు ఈ నెల ఇరవై ఒకటి వరకు పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో దరఖాస్తులు సమర్పించాలని తెలిపారు. ఈలోపు వీలు కాని వారు పోలీస్ స్టేషన్ పక్కన గల విద్యుత్ కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించాలని అన్నారు. దరఖాస్తు సమర్పించి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి మాత్రమే కరెంటు మీటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. దరఖాస్తు చేసుకునేవారు వారి వెంట కుల ధృవీకరణ పత్రం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించిన proceeding copy, ration card, Aadhaar card, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో పాటు మొబైల్ ఫోన్ వెంట తీసుకురావాలని, మొబైల్ ఫోన్ కు ఓటీపీ వస్తుందని, ఓటీపీ చెప్పితే రిజిస్ట్రేషన్ అవుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
పెద్దపల్లి పట్టణంలో ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ హౌసెస్కి దానికి సంబంధించిన లబ్ధిదారులందరికీ కూడా కరెంట్ కనెక్షన్ కోసం మనం మూడు రోజుల నుంచి యుద్ధ ప్రాతిపదికన అప్లికేషన్లు కలెక్ట్ చేస్తున్నాము. కాబట్టి ఇప్పటి వరకు నూట ఐదు మంది చల్లపల్లి చందపల్లిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తర్వాత రాంపల్లిలో నూట యాభై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి మిగిలిన వారికి కూడా ఈరోజు మళ్ళీ రేపు సోమవారం వరకు మీకు ఇక్కడే మున్సిపల్ కమిషనర్ గారి ఆఫీస్లోనే తీసుకుంటారు. అప్లికేషన్లు తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే మీటర్లు ఇవ్వబడతాయి. కాబట్టి మీటర్లు ఈ సదుపాయాన్ని అందరూ కూడా మిగిలిన వారందరూ కూడా లబ్ధిదారులు వచ్చి ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎన్పిడిసిఎల్ కోరుతుంది. అందుబాటులో లేని వారందరూ కూడా మరి మిగిలిన మంగళవారం నుంచి పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న ఆఫీస్కి వస్తే అక్కడే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. కాబట్టి మీకు సత్వరమే మీటర్లు ఇప్పించే ఏర్పాటు ఎన్పిడిసిఎల్ చేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము. అందరూ కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా మున్సిపల్ కమిషనర్ ఆఫీసులోనే వచ్చి మీకు సంబంధిత కుల ధృవీకరణ పత్రము, మీకు ఎలాంటైన హౌజు పత్రము, ప్లస్ మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి తప్పనిసరిగా తీసుకొని రావాలి. మీకు సంబంధించిన రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకొని రావాలి. మీ మొబైల్ నెంబర్, మొబైల్ కూడా తీసుకొని వస్తే మీకు ఓటీపీ వస్తుంది. దాన్ని మాకు చెప్తే మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు కామ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ A D E Peddapalli D Raj Kumar, A E Peddapalli C H Srinivas, A E Shantinagar M Jagadish, పలువురు సబ్ ఇంజనీర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.